హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు అయితే మా డిపార్ట్మెంట్లో ఫ్రెషర్స్ డే అవుతుంది. డిపార్ట్మెంట్లో చూడండి అందరు రంగు రంగులు ఉంటుంది అనమాట, రంగులే రంగులే. నిన్నైతే రంగోలి జరిగింది, ముగ్గులు చాలా బాగా వేస్తారు. ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. ముందుగా అయితే స్టార్టింగ్లో మా యూనివర్సిటీ యొక్క లోగో పెట్టారు. ఇదందరూ బాయ్స్ అనమాట వేశారు, బాయ్స్ అందరు కలిసి లోగో వేసారు. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు బోట్కి సంబంధించిన కొన్ని వేశారు అనమాట. సైకిల్స్, యూస్ సైకిల్ అనుకొని, యూస్ పేపర్స్, ఇవన్నీ నేచర్కి సంబంధించినవి. అలా ముందుకు చూసుకుంటే చాలా ముగ్గులు వేసి ఉన్నారు చూడండి. ఇక్కడ నుంచి ఇవంతా అమ్మాయిలు వేస్తారు అనమాట. ఇక్కడ చూసుకుంటే మాకు బోర్డింగ్కి సంబంధించిన ప్లేన్తో అయితే గీశారు,
డిఎన్ఏ, వైరసెస్, బ్యాక్టీరియా, ఆల్గే.
యా అవన్నీ. అలా చూసుకుంటే ఇక్కడ అమ్మాయిలు గీశారు మా ముగ్గులు. ఇదిగోండి మొత్తం ముగ్గులు ఉన్నాయి. నిన్నేసారు అనమాట ఇవి మొత్తం. ఇప్పుడు వీటికి ప్రైజులు ఇస్తారు, ప్రైజెస్ లాస్ట్ వన్. ఇప్పుడు పార్టీ అయితే సెమినార్లో అవుతుంది, చూసేద్దాం వెళ్ళి.
ఎడకు పరిగెడుతుంటారు.
లోపలైతే వచ్చి కూర్చుని పోయా. ప్రిన్సిపల్ సార్ని అలాగే ప్రొఫెసర్స్ అందరినీ స్టేజ్ పైన అయితే ఇన్వైట్ చేస్తున్నారు.
Everybody into this beautiful morning to welcome a new batch into this amazing family.
Sir అయితే స్పీచ్ ఇస్తున్నాడు.
Let us begin our day with the lighting of the lamp, followed by a prayer song.
Now I'm inviting
Ratnakumar సార్ని అయితే ఇన్వైట్ చేశారు స్టేజ్ పైన.
P K Ratnakumar sir, onto the stage. Now I request Gautam and Tarun to present the bouquets.
Next Balaram Yadav సార్ని,
I request Chandrika and Nitisha.
అలాగే ప్రిన్సిపల్ సార్ని అయితే స్పెషల్గా ఇన్వైట్ చేశారు మా సిఆర్.
ఫస్ట్ ఇయర్ అమ్మాయిలు అయితే డివోషనల్ సాంగ్ ఒకటి పాడారు. ప్రొఫెసర్స్ అండ్ ప్రిన్సిపల్ సార్ అయితే క్యాండిల్ అయితే వెలిగించారు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీర ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజే.
నెక్స్ట్ మా హెచ్ఓడి మేడం గారు అయితే అలాగా స్పీచ్ అయితే స్టార్ట్ చేస్తారు.
Throughout the year. Your guidance can make a big difference in their journey as part of our family. I hope you achieve great things and create many beautiful memories here. Thank you and enjoy this program. Thank you.
Professors అందరూ అయితే స్పీచ్ ఇచ్చారు.
Function. Before going to M S c freshers ఉన్నప్పుడు, జూనియర్గా ఉన్నప్పుడు ఫ్రెషర్స్ డే రోజు వన్ ఆఫ్ my senior రాసినటువంటి ఒక పాట. అది పాట నేను పాడతాను కాదు, చిన్న.
తర్వాత ప్రొఫెసర్స్ అండ్ స్టూడెంట్స్ కోసం అయితే స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నారు. నేనైతే ఇక్కడైతే వచ్చాను.
Snacks batch.
ఇక్కడైతే స్నాక్స్ స్నాక్స్ బేచ్ అంట, సర్వింగ్ స్నాక్స్ సర్వింగ్ అనమాట. ప్రోగ్రామ్ అవుతుంటే స్నాక్స్ రెడీ చేస్తున్నారు. ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రొఫెసర్స్ కోసం తెచ్చిన స్నాక్స్ అన్నమాట. అందరు తింటున్నారు. ప్రొఫెసర్స్ కి ఇవ్వకుండా మొత్తం తినేస్తున్నారు చూడండి. మొత్తం. ఇగో ఇదైతే మరీ అనవసరంగా వచ్చాడు, సిగ్గు లేకుండా ఎలా తింటున్నాడు చూడండి. లోపలైతే ప్రోగ్రామ్ అవుతుంది. ఇందులో ఫుడ్ వచ్చింది అనేసి అన్నారు. నేను గౌతమ్ బ్రో అయితే ఫుడ్ కోసం ఏమేమి వచ్చాయో చూద్దామని వచ్చాం.
రెడీ.
చూసారు కదా, ఫుడ్ అయితే వస్తుంది. ఇగో ఫుడ్ అయితే మన గౌతమ్ బ్రో చెప్తాడు.
బ్రో, స్వీట్ వచ్చేటప్పటికి బ్రెడ్ హల్వా, హాట్ వచ్చేటప్పటికి గారి, veg biryani, chicken curry, paneer, capsicum, ఒక వెజ్ కర్రీ, పప్పు, సాంబారు, ఒక వెజ్ ఫ్రై అండ్ అప్పడాలు, రోటి పచ్చడి అండ్ పెరుగు, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ పెట్టాం.
okay okay ఓకే ఓకే
చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో.
తిన్నాక చెప్తాం ఫ్రెండ్స్ టేస్ట్ ఎలా ఉందో.
మనకి నైట్ కూడా
సార్ అయితే దగ్గర చూసుకుంటున్నారు ఏమేమి ఫుడ్ తెచ్చారు అని.
నీ ల్యాబ్ లో నువ్వు కాకపోతే ఎవరు తీస్తారా?
అయితే ఫుడ్ కోసం రెడీ చేస్తున్నారు. వాయిస్ మొత్తం రెడీ చేస్తున్నారు ఫుడ్ కోసం. ఇదిగోండి, క్యాటరింగ్ బాయ్స్ అయితే రెడీ చేస్తున్నారు చూడండి.
వీడియో తీస్తున్నారు తర్వాత.
ఫుడ్ అయితే పెట్టడం స్టార్ట్ చేస్తారు. టేస్ట్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం.
ఫుడ్ ఎలా ఉంది? హాయ్ చెప్పండి. ఫుడ్ ఎలా ఉంది? గట్టి చెప్పండి రా.
లంచ్ అయితే అయిపోయింది. ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరు హుషారుగా ఉన్నారు. స్టేజ్ పైన చూసుకుంటే జూనియర్ సభ్యులు కూడా డ్యాన్స్ బాగానే వేస్తారు.
ముత్యమా ముత్యమా వస్తావా, ముద్దులే మత్తుగా ఇస్తావా, ప్రియతమా ప్రియతమా నీ హాయి తొలి ప్రేమ ఫలితమా.
And in the end, you say goodbye. And I don't know what it all means. It seems like about I realize wherever you go, that's where I follow. Nobody's promised tomorrow, so I'ma love you every night like it's the last night. Like it's the last night. If the world is ending, I wanna be next to you. If the party was over and all time on earth was through, I wanna hold you just forever. Smile if the world is ending, I wanna be next to you.
Get dresses from Mango at minimum fifty percent off. Only on Myntra End of Season Sale.
లోకమే రంగులై పొంగెనే.
కేరింతలే, నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
అందరూ చప్పట్లు కొట్టండమ్మా.
అంటే సూపర్ రా బండి.
అంటే మామూలుగా దింసా స్టెప్స్ అస్సలు రావట్లా.
ఫైనల్గా సెల్ఫీలు, ఫోటోలు అయితే తీసుకున్నాం.